సోమావతి అమావాస్య రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి వీడియోలో తెలుసుకుందామండి. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారము. సోమావతి అమావాస్య రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. సోమావతి అమావాస్య డిసెంబర్ 30వ తేదీన వచ్చింది. అమావాస్య డిసెంబర్ 30వ తేదీన ఉదయం 4 గంటలకు మొదలయ్యి 31 డిసెంబర్ ఉదయం 3:56 వరకు ఉన్నదండి. అమావాస్య సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమావతి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. సోమావతి అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ సోమావతి అమావాస్య గొప్పతనం గురించి శివపురాణంలో, కాశీఖండంలో చెప్పారు. సోమావతి అమావాస్య రోజు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి, దానం చేసి నైవేద్యాలను సమర్పిస్తే మంచి జరుగుతుందని అంటారు. అమావాస్య నాడు పవిత్ర నదిలో స్నానం చేయటం వలన విశేష ఫలితాలు పొందవచ్చు. శివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అమావాస్యని ఎంతో ప్రత్యేకతగా భావిస్తారు. పితృదోషాలు ఏమైనా ఉంటే అమావాస్య నాడు తొలగించుకుంటారు. ఎవరి జాతకంలో పితృదోషం ఉంటుందో వారు అమావాస్య నాడు పరిహారాలను పాటించి పితృదోష సమస్య నుంచి బయటపడటానికి అవుతుంది. శివపురాణంలో ఏం చెప్పారంటే, అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు ఒక నల్ల చీమ తెలియకుండా శివలింగం చుట్టూ తిరిగిందని, అర్చకుడు మారేడు దళాలు తీసుకొచ్చి శివునికి మారేడు దళాలతో పూజ చేస్తున్నప్పుడు తెలియకుండా మారేడు దళాల మీద ఒక నల్ల చీమ ఉంది. ఆ నల్ల చీమ ఎటు వెళ్ళాలో తెలియక శివలింగం చుట్టూ తిరుగుతుంది. సోమావతి అమావాస్య రోజు శివుని చుట్టూ తిరగటం వల్ల తర్వాత జన్మలో కాశీరాజుకు కుమార్తెగా జన్మించి భోగభాగ్యాలు పొందిందని శివపురాణం రుద్రాధ్యాయంలో చెప్పారు. అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు తెలియకుండా రెండు కాకులు శివాలయంలో శివుని చుట్టూ తిరిగాయని, అలా తిరగటం వల్ల తర్వాతి జన్మలో ప్రమదగణాలలో స్థానాన్ని పొందాయని కాశీఖండంలో చెప్పారు. సోమావతి అమావాస్య రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలు జన్మజన్మల పాపాలని నశింపజేస్తాయి. పరమేశ్వరుడు మీ ఇంట్లో కనకవర్షం కురిపించాలంటే సోమావతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయండి. శివాలయంలో చండీ ప్రదక్షిణలు చేస్తారు. అంటే ధ్వజస్తంభం దగ్గర ప్రారంభమై సోమసూత్రం దాటకుండా సవ్య అపసవ్య దిశలలో చేసే ప్రదక్షిణలను చండీ ప్రదక్షిణం అంటారు. సోమసూత్రం అంటే శివునికి శివాలయంలో అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేక జలం మొత్తం కూడా శివాలయం నుంచి బయటకు వచ్చే మార్గం ఉంటుంది కదా, దాన్ని సోమసూత్రం అంటారు. శివాలయంలో ప్రదక్షిణం చేసేటప్పుడు ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళాలి. మళ్ళీ వెనక్కి వచ్చి సవ్య అపసవ్య దిశలు సోమసూత్రం దాటకుండా తిరుగుతూ ఉండాలి. దాన్ని చండీ ప్రదక్షిణం అంటారు. సోమసూత్రం దాటకుండా చేసే ఈ చండీ ప్రదక్షిణ సోమావతి అమావాస్య రోజు చేస్తే కొన్ని వేల సంవత్సరాలు మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి పరమేశ్వరుడు పరమానందంతో మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు స్త్రీలు ఎవరైనా సరే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ ఇంట్లో సభ్యులందరూ కూడా మంచి పురోగతిని సాధిస్తారు. దీనినే ఆమా సోమవార వ్రతం అని పిలుస్తారు. అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు స్త్రీలు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకి 108 ప్రదక్షిణలు చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణం చేసినప్పుడు ఎండు ద్రాక్షని, ఎండు ఖర్జూరాన్ని కానీ రావి చెట్టు దగ్గర ఉంచుతూ ప్రదక్షిణలు చేయాలి. 108 ప్రదక్షిణాలు అయిపోగానే ఆ 108 ద్రాక్షలు లేదా 108 ఖర్జూరాలు ఆ రావి చెట్టు సమీపంలో ఎవరికైనా దానం ఇవ్వాలి. దీన్నే ఆమా సోమవార వ్రతం అంటారు. దీన్నే భర్తకి జీవితం మొత్తం అదృష్టం కలిసి వచ్చేటట్టు చేస్తుంది. పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. మొట్టమొదటిసారి నందీశ్వరుడు ఈ వ్రతం చేశాడు. శివుడి దగ్గర ఉండే నందీశ్వరుడు అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు రావి చెట్టుకు 108 సార్లు తిరిగి అద్భుత ఫలితాలను పొందాడని శివపురాణంలో ఉంది. అలాగే విష్ణుమూర్తి, శివుడు ఇద్దరు అనుగ్రహించడానికి కూడా ఇలా రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేయాలి. చేయలేని వాళ్ళు వీలైనన్ని ప్రదక్షిణాలు చేయండి. అలాగే రావి చెట్టు సమీపంలో ఎవరైనా సోమావతి అమావాస్య రోజు ఏదైనా దానం ఇస్తే ఆ దానం అనేది మీరు పోగొట్టుకున్నటువంటి వైభవాన్ని తిరిగి కలిగింపజేస్తుంది. నవగ్రహాలు చంద్రుడు కూడా సోమావతి అమావాస్య రోజు శివలింగానికి అభిషేకం చేసి తనకున్న అనారోగ్యాలను పోగొట్టుకున్నాడని పురాణాలు చెప్పారు. అంతటి శక్తి ఉంటుంది. జన్మ జన్మల పాపాలు దరిద్రాలు పోగొట్టే సోమావతి అమావాస్య సందర్భంగా శివునికి అభిషేకం చేయండి. శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. తిరుగులేని వైభవాన్ని సిద్ధింప చేసుకోండి. అలాగే అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నవారు సోమావతి అమావాస్య రోజు శివలింగం మీద ఆవు పెరుగు పోస్తూ బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ అనే 3 నామాలు చదువుకోండి. ఈ 3 నామాలు చదువుకుంటే శివునికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఎంత పెద్ద అనారోగ్యం ఉన్నా తగ్గిపోతుంది. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదు అని గుర్తుంచుకోండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట.
అమావాస్య రోజు తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లకు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదిలిపెట్టాలి. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అమావాస్య రోజున బియ్యం పిండితో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాన్ని దానం చేయటం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయటం నిషేధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు కూడా నిద్రపోవడమే మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయుట కూడా దరిద్రహేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్నటువంటి పనులను నిలపరాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వెంకట సిరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.